మార్గశిర మాసం తెలుగు మాసాల్లో ఒక్కో దానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. అలాగే మార్గశిర మాసం కూడా చాలా ప్రత్యేకమైనది. అయితే ఈ మాసాన్ని అన్ని మాసాల్లోనే అగ్రగణ్యమైనదిగా పురాణాలు చెప్తున్నాయి. మరి ఈ మాసమే ఎందుకు అంత విలక్షణమైనదో? మార్గశిర మాసాన్నే మార్గశీర్షం అని కూడా వ్యవహరిస్తారు. శీర్షం అంటే అగ్రభాగం అనే అర్థం. మాసాల్లోకెల్లా అగ్రగణ్యమైనది కాబట్టి మార్గశిరానికి ఈ పేరు వచ్చింది. ఈ విషయాన్నే తేటతెల్లం చేసేలా మాసాలలో తానే మార్గశిరమని అర్జునునికి గీతాచార్యుడు విభూతి యోగంలో తేటతెల్లం చేశాడు. అర్జునునితో కృష్ణ పరమాత్మ తాను వేదానాం సామవేదాస్మి దేవానాం వాసవః అంటే ఇంద్రుడు అని చెబుతూనే తాను మాసానాం మార్గశిరోష శీర్షోహం అని ప్రకటించాడు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యభగవానుడు దేవగురువు అయిన బృహస్పతికి సంబంధించినటువంటి ధనురాశిలో సంచరించే పుణ్యకాలాన్ని మార్గశిరం అంటారు. హేమంత ఋతువులో వచ్చే మొదటి నెల. దీనినే జ్యోతిష్యాన్ని అనుసరించి సౌరమాన ప్రకారం ధనుర్మాసమని, ధర్మమానం ప్రకారం మార్గశిర మాసమని అంటారు. ఆధ్యాత్మికంగా ప్రసిద్ధమైన ఈ మాసం ప్రకృతిలో కూడా సౌందర్యాన్ని, శాంతిని సంతరిస్తుంది. మృగశిర నక్షత్రంలో కూడిన పూర్ణిమ వచ్చిన కారణంగా ఈ మాసానికి మార్గశీర్ష మాసమని పేరు. శ్రీకృష్ణ పరమాత్ముడు మార్గశిర మాసం స్వయంగా ఆయనే అని తెలియజేశాడు. ఈ మాసంలో చేసే ఏ పూజైనా, హోమమైనా, అభిషేకమైనా, ఎటువంటి దైవకార్యం చేసినా దానిని స్వయంగా తనే స్వీకరిస్తానని తెలియజేశాడు. చంద్రుడు మనఃకారకుడు. ఆ చంద్రుడు అనుకూలంగా లేకపోతే మంచి ఆలోచనలు కలగవు, మానసిక స్థితి సరైన మార్గంలో ఉండదు. అందుకని చంద్రుడు అనుకూలించే కాలంలో మన దైవ పూజలను ప్రారంభిస్తే వాటి మీద శ్రద్ధ బాగా పెరిగి తద్వారా మనోధైర్యం వృద్ధి చెందుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రునికి ఉచ్చస్థానం వృషభ రాశి. మృగశిర నక్షత్రం వృషభ రాశికి చెందిన కావున చంద్రుని సంపూర్ణ అనుగ్రహం ఉండి దైవ కార్యాలను చేసే కొద్దీ చేయాలనిపించే మంచి ఆలోచనలు కలుగుతాయి. ఋతూనాం కుసుమాంకం అనే శ్లోకంలో మార్గశీర్షాన్నే నేనే, ఆరు ఋతువులలో పుష్ప సౌరభం నేనే, సామవేదానికి చెందిన గానాలలో బృహస్పమాగాన్ని నేనే, ఛందస్సులో గాయత్రి ఛందాన్ని నేనే, శోభ అధికంగా ఉండే వసంతకాలాన్ని నేనే అని భగవద్గీతలోని విభూతి యోగంలో ఆ శ్రీకృష్ణ భగవానుడు వివరించాడు. మొత్తానికి మార్గశిరం అంటే నేనేనని చెప్పుకున్న మాసం అన్నమాట. ఉత్తమమైనదిగా అనగా పక్షుల్లో గరుత్మంతుడు, మృగాలలో సింహం, నేలలో మార్గశిర మాసం, వేదాలలో సామవేదం ఎంతో ఉత్తమమైనదని భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే తెలిపాడు. ఇది ప్రకృతి కాంతునకు సీమంతం, తుషార తుషార బిందువుల హేమంతం. ఈ కాలంలో పొలాల నుంచి ధాన్యం ఇళ్లకు చేతి ప్రజలు సంతోషంగా ఉంటారని ఉత్తమ మాసంగా పరిగణిస్తారు. మార్గశిరం ఆధ్యాత్మిక భావ వికాసానికి ప్రతీక. కార్తీకంలో పుణ్యనదీ స్థానాల్లో తరించిన భక్తుల హృదయాలు మార్గశిర మాసంలో మరింత భగవత్ విచింతలో తన్మయమవుతాయి. నిర్మలమైన ఆకాశం మాదిరిగా మనుషులు మనస్సులు కూడా ఈ మాసంలో నిర్మలంగా ఉంటాయి. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశి తిథుల్లో ప్రతిదీ పవిత్రమైనదేగా. వీటన్నిటిలో వైకుంఠ ఏకాదశి మాత్రం ఉండదు. ఎందుకంటే అన్ని ఏకాదశులన్నీ చంద్రమానం ప్రకారం గడిస్తే వాటికి భిన్నంగా వైకుంఠ ఏకాదశి సౌరమానం ప్రకారం గడిస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, స్వర్గద్వార ఏకాదశి, మోక్ష ఏకాదశి అంటూ పిలిచే ఈ ఏకాదశి రోజునే శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న వైకుంఠంలోని వాకిళ్ళు తెరుచుకుంటాయని అంటారు. దక్షిణాయనంలో యోగ నిద్రలో వెళ్ళిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. అలా మేల్కొన్న స్వామిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా మార్గశిర మాసంలో వచ్చే ఏకాదశి రోజున వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్నారాయణుని దర్శించుకుంటే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. అలాగే మార్గశిర శుద్ధ ఏకాదశి భగవద్గీత లోకానికి అందించిన రోజు కూడా. ఇంతటి పవిత్రమైన మార్గశిర మాసంలో చేసేటువంటి ఏ పూజ అయినా, ఏ అభిషేకాలైనా, ఏ హోమమైనా తానే స్వీకరిస్తానని ఆ విష్ణు భగవానుడు తెలియజేశాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడికి ఉచ్చస్థానం వృషభ రాశి మృగశిర నక్షత్రం కావటం వల్ల మనం ఎటువంటి కార్యక్రమాలు చేయాలని తలపెట్టినా ఆ చంద్రుని సంపూర్ణ అనుగ్రహం ఉండి ఆ కార్యాలను నిర్వహిస్తారు. కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకొని ఉంటాడు. ఈ రోజుల్ని యమద్రంష్ట్రలుగా చెబుతారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకమైన వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. కనుక కృతజ్ఞతాపూర్వకంగా ఈ దినం యమధర్మరాజుని ఆరాధిస్తారు. ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. మార్గశిరం ఆధ్యాత్మిక భావ వికాసానికి ప్రతీక. కార్తీకంలో పుణ్యనదీ స్నానాల్లో తరించిన భక్తుల హృదయాలు మార్గశిర మాసంలో మరింత భగవత్చింతనలో తన్మయమవుతాయి. నిర్మలమైన ఆకాశం మాదిరిగా మనసులు కూడా ఈ మాసంలో నిర్మలంగా ఉంటాయి. తూర్పు తెలతెలవారుతుండగా పొగమంచు ఇంకా ఇచ్చిపోకముందే ముంగిట రకరకాల ముగ్గులు వరిపిండితోనూ సున్నపిండితోనూ చేసి వాటి మధ్య బంతిపూలు తురిమిన గొబ్బిళ్ళు పెట్టే ఆడపిల్లలు తెలుగు పల్లెటూళ్ళ ధనుర్మాస శోభకు వన్నెలు చేకూరుస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.